ఒకప్పుడు శ్రీనివాసుడు అనే భక్తుడు ఉండేవాడు. అతను ప్రతిరోజూ ఆలయానికి వెళ్లి పూజ చేసేవాడు. కాని ఒకరోజు రాత్రి ఆశ్చర్యకరమైన కల వచ్చింది. ఆ కలలో ఒక పెద్ద నాగుపాము అతని దారిలో ఎదురైంది. మొదట అతడు భయపడ్డాడు. కాని ధైర్యం చేసి దానిని చంపేశాడని కలలో అనిపించింది. లేచాక ఈ కల ఏమని అర్థమవుతుందో అతనికి సందేహం వచ్చింది. తర్వాతి రోజు ఆలయానికి వెళ్లి పూజారిని అడిగాను. పూజారి చిరునవ్వుతో ఇలా చెప్పాడు: బిడ్డా, పామును కలలో చూడటమనేది దైవ సంకేతం. నాగదేవతల అనుగ్రహం వస్తోందని అర్థం. కాని పామును చంపటమనేది నీలోని చెడు ఆలోచనల్ని, పాపాల్ని నాశనం చేస్తున్నావనే సంకేతం. ఇది భయానికి బదులు ధైర్యాన్ని, పాపానికి బదులు సత్యాన్ని చూపిస్తోంది. అందుకే కలలో పాము కనిపించడం నిజజీవితంలో అపశకునం కాదు, అది నీ అంతర్గత భయాలపై నీ విజయమని గుర్తించు. అలాగే పూజారి ఒక సూచన ఇచ్చాడు. నాగదేవతల కృపకోసం నాగపంచమి రోజున పూజ చెయ్యి. ప్రతిరోజూ ధర్మం, దయ, సత్యంతో జీవించు. అప్పుడు నీ కలలో కనిపించిన సంకేతం నిజజీవితంలో శుభాన్ని, ఐశ్వర్యాన్ని తీసుకొస్తుంది. అలా ఆ కల భక్తుడికి ఒక కొత్త ఆత్మీయ దారి చూపింది.